TV15 news కి స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో జరగనున్న శ్రీ నీలాద్రీశ్వర స్వామివారి దేవస్థానం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నీలాద్రి తిరునాళ్ల సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రజలు సౌకర్యాలు ఏర్పాట్ల దృష్టి అధికారులు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్, ఆలయ ఈవో, ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, స్థానిక పెనుబల్లి మండల ప్రజాప్రతినిధులు సమీక్షా సమావేశంలో నీలాద్రి స్వామి వారి మహాశివరాత్రి పర్వదినం రోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని అధికారులకు హైదరాబాద్ నుండి ఫోన్లో తెలియజేశారు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి. ఇక భక్తులకు, ముఖ్యంగా మహిళా భక్తులకు స్నానాల ఏర్పాట్లు, అలాగే వాహనదారులకు పార్కింగ్ ఏర్పాట్లు, ట్రాఫిక్ ఇబ్బందులు, త్రాగునీరు, పరిశుభ్రత, భక్తుల దర్శన ఏర్పాట్లు, అన్నప్రసాదం ఏర్పాట్లు, బస్ సౌకర్యాలు, పోలీస్ భద్రత మరియు కరెంట్ ఏర్పాట్లు అన్నింటి గురించి అధికారులకు పలు సలహాలు తెలియజేశారు.
సమావేశానికి ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నీలాద్రి ఉన్నదో కాకతీయుల కాలం నుంచి ఏర్పడిన దాన్ని ఎంతో చిన్న దేవాలయాన్ని ఈరోజు అందరి కృషితో ఆ పెద్ద దేవాలయంగా మార్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ఆలయానికి కావాల్సినటువంటి ఏదున్నా సరే మన ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా దీన్ని మన రాష్ట్రంలో ఒక మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచన ఉన్నది. ఆ విధంగానే దీన్ని ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. ముఖ్యంగా ఎంపీపీ గారు చెప్పినట్టు టాయిలెట్స్ లేదని చెప్తూనే ఉన్నారు. మీరు కూడా లాస్ట్ 5 సంవత్సరాల నుంచి మీరు కృషి చేసినట్టయితే డెఫినెట్గా మీరు అన్నది ఖచ్చితంగా నెరవేరేది. కానీ మీరు ఇప్పుడే చెప్పారు, డెఫినెట్గా మహిళలకి ఖచ్చితంగా టాయిలెట్స్ ఏర్పాటు ఖచ్చితంగా చేస్తారు పర్మనెంట్గా. అలాగే ఫారెస్ట్ వారికి కూడా మీరు చెప్పేది ఒకటే, దేవాలయం ఉన్న తర్వాత మనకు కొన్ని సమస్యలు ఉంటాయి, దాన్ని మీరు పెద్ద చేసి చూడమాకండి. ఇక్కడ భక్తులు లక్షల్లో వస్తారు కాబట్టి ఇక్కడ ఏదైనా లెట్రిన్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఏదైనా కడితే దానికి అబ్జెక్షన్ లేకుండా చూసి చూడట్టు వదిలేయండి. ఎంతో మంది కొన్ని వేల ఎకరాలు ఆక్రమించుకుంటున్నారు, దాన్ని పట్టించుకోమనం. దేవాలయం దగ్గర మాత్రం చిన్న చిన్న వస్తే మాత్రం దాన్ని ముందుకు అలాంటి చూసుకోకుండా వదిలేసి ఇక్కడ దేవాలయంలో ఏదైతే కావాలో బాత్రూమ్స్ కానీ లెట్రిన్స్ కానీ ఏదున్నా సరే మీరు కూడా సహకరించండి. అవసరమైతే అధికారులతో మాట్లాడి దానికి అప్రూవల్ తీసుకురండి. దేవాలయంలో పవిత్ర దేవాలయం, ఇక్కడ మన అబ్జెక్షన్ పెడితే ఎట్లా, దాన్ని దృష్టిలో తీసేసేయండి. ఎందుకంటే కొన్ని లక్షల మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి, వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుంది. ఈ ఒక్కరోజే కాకుండా మిగిలిన దినాల్లో కూడా ఎక్కువ జనాలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి దాని దృష్టిలో నుంచి కూడా ఇక్కడ ఏదైతే నూతనంగా ఇప్పుడు ఈ రోజు ఏర్పడినటువంటి చిన్నసారి గారి విజ్ఞప్తి, మీ ఆధ్వర్యంలో ఈ గుడి ఇంకా డెవలప్ అవ్వాలి. ఇక్కడ భక్తులు ఉండటానికి కూడా కాటేజీలు కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉంది. డెఫినెట్ కూడా మనం దాన్ని ఏర్పాటు చేసే దిశగా మనం ఇక్కడ ప్రయత్నిద్దాం. ఎందుకంటే దూరం నుంచి వచ్చే భక్తులకి ఒక రోజు స్టే చేయాలని ఒక ఆలోచన ఉంటుంది ఇక్కడ వాతావరణం బట్టి. అలాగే చెట్ల విషయంలో మీరు కూడా ఇంకా చెట్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం ఆలయ ప్రాంగణంలో. అలాగే మనకు కావాల్సినటువంటి సిమెంట్ రోడ్లు మొత్తం కూడా ఈ గుడి చుట్టూ ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అన్ని సిమెంట్ రోడ్డు నుంచి మా ఫండ్స్ నుంచి ఆల్రెడీ దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి 9 కోట్లతో తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మన గుడికి రోడ్డు పెద్ద చేయడానికి 9 కోట్లు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. త్వరలో వస్తుంది. ఇక్కడ నుంచి మనకి లంకపల్లి వరకు ఆ రోడ్డు ప్రపోజల్ ఉన్నది. డెఫినెట్గా కూడా త్వరలో చేస్తామని చెప్తున్నాం. ముఖ్యంగా పోలీసు శాఖ వారు ఉంటే, ఎందుకంటే మన ట్రాఫిక్ కొన్ని లక్షల మంది వస్తారు కాబట్టి పాపం వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకుంటే ఇంత ట్రాఫిక్ చేయాలంటే మాటలు కాదు. అయినా సరే పెద్ద పెద్ద జాతరలకి వాళ్ళు వెళ్ళి వస్తుంటారు. దానికి ఎలా చేయాలనేది పోలీసు వారికి తెలుసు. మేము కూడా అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే వాటర్ సమస్య డెఫినెట్ గా ఇక్కడ వాటర్ సమస్య అంటే భక్తులు వచ్చినప్పుడు వాళ్ళు స్నానం చేయడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈ లోపలనే బాత్రూమ్ కానీ లేకపోతే లెట్రిన్స్ కానీ దాన్ని కట్టించే ఏర్పాటు చేసి గారు మీరు ప్రయత్నించాలి. అవసరమైతే మన దగ్గర ఉన్న ఫండ్, దేవాలయ ఫండ్ కూడా మీరు ఉపయోగించడానికి ఖచ్చితంగా ఉపయోగిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజు ఎమ్మెల్యేగా రావాలి, కానీ ఒక మన అసెంబ్లీ ఉంది కాబట్టి రాలేకపోయారు. ఈ గుడి విషయంలో నాకు చేతనంత సహాయం నేను చేసుకుంటూ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు ఎవరైనా ఏదైనా ఇచ్చినా కూడా దాని విరాళాలు కూడా ఈ గుడికి ఉపయోగిద్దాం. అలాగే మాజీ చైర్మన్ గారు ఉన్నారు వెంకటేశ్వర గారు, మీరు ఉన్నప్పుడు ఎన్సీసీ మీ వాలంటీర్స్ ఇక్కడ పంపించారు మీ కాలేజీ నుంచి, మళ్ళీ మీరు కూడా ఆ వాలంటీర్స్ ఇక్కడ పంపించాలని చెప్పి మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇది మన గుడి, ఇది మన అందరికీ ఒక తలంపుతో మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. Thank you very much.